నివాస వృక్ష సాధూనాం ఆపన్నానాం పరాగతి ఆర్తానాం సంశ్రయశ్చైవ యశసశ్చైకభాజనం అంది. నివాస వృక్ష సాధూనాం, రాముడు చెట్టు, ఆయన ఒక మహావృక్షం. రాముడు ఎవరికి మహావృక్షము అంటే నివాస వృక్ష సాధూనాం, పరమ భక్తులైనటువంటి వారు, సాధు పురుషులైనటువంటి వాళ్ళు రాముడు అనేటటువంటి పెద్ద వృక్షం యొక్క నీడకి చేరిపోతూ ఉంటారు. ఆపన్నానాం పరాగతి, ఆపన్నులై ఆర్తులై రక్షించమని అడిగేటటువంటి వాళ్ళకి పరమగతి అయినటువంటి వాడు రాముడంటే. ఆఖరికి రాముడి ప్రతిజ్ఞ అదే ramayanam. సకృదేవ ప్రపన్నాయ తవాస్మీతి చయాచతే అభయం సర్వభూతేభ్యో దదామ్యే తద్వ్రతం మమ అన్నాడు యుద్ధకాండలో. రామా, నేను నీవాడనొచ్చి ఎవడు పడిపోతాడో వాళ్ళందరికీ నా రక్ష. కాబట్టి నివాస వృక్ష సాధూనాం ఆపన్నానాం పరాగతి ఆర్తానాం సంశ్రయశ్చైవ, ఆర్తి కలిగినటువంటి వాళ్ళందరూ రాముడి పాదముల దగ్గరికి చేరిపోతారు. యశసశ్చైకభాజనం, రాముడిలాంటి వాడు ఇంకొకడు ఉన్నాడు అనుకుంటున్నావేమో, రాముడిలాంటి వాడు రాముడు ఒక్కడే ఉన్నాడు, ఇంకొకడు లేడు. రాముడి దగ్గరికి సుగ్రీవుడు చేరాడు కదా, నేను ఇంకొకరి దగ్గరికి చేరుతానంటూ అంటావేమో, అలా అనడానికి అటువంటి చెట్టు ఇంకొకటి లేదని తెలుసుకోనాథ. చెట్టుకి ఒక లక్షణం ఉంటుంది. నేను ఏదో మంచి ఎండలో నడిచి వెళ్ళిపోతున్నాను అనుకోండి, గ్రీష్మ ఋతువులో ఓ మహావృక్షం కనపడింది అనుకోండి, నేను దూరంగా నిలబడి ఓ చెట్టా నాకు నీడనియ్యి అంటే ఇవ్వదు. అదే నేను చెట్టు మొదట్లోకి వెళ్ళి నించున్నాను అనుకోండి, చెట్టు నీడనిచ్చేటప్పుడు నువ్వెవరిని నన్ను అడగదు. నువ్వు స్త్రీయా పురుషుడా, నీ కులం ఏమిటి, నీ మతం ఏమిటి, నీ వర్ణం ఏమిటి, నీ ఉద్యోగం ఏమిటి, ఎంత సంపాదించావు, పాపాత్ముడవా పుణ్యాత్ముడవా, ఇంతకుముందు శాస్త్రాన్ని పట్టుకున్నావా, శాస్త్రాన్ని విడిచిపెట్టావా, ఇవేమీ చెట్టుకు అక్కర్లేదు. చెట్టుకి కావలసింది ఒకటే, తన దగ్గరికి వచ్చి నించున్నాడు, నీడనిచ్చేస్తుంది. ఇదే bhagavad gita లో ఆయన ప్రతిజ్ఞ. ఆర్తో జిజ్ఞాసురర్థార్థీ జ్ఞానీ చ భరతర్షభ. ఆ నలుగురు నన్ను ఆశ్రయిస్తారు. ఎవరు రాముడి పాదముల దగ్గరకు వెళ్ళారో, ఎవరు రాముణ్ణి ఆశ్రయించారో వాళ్ళకి శ్రీరామ రక్ష.